సమావేశం మొన్న మరి మా మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారు జక్కంపూడి రాజా గారు మా ఎమ్మెల్యే battulabalaramakrishna గారిని ఈ మన ఈ కోడి పందాలు జరిగిన దాంట్లో కోట్ల అవినీతి చేశారని చెప్పేసి కోట్లు తీసుకున్నారని చెప్పేసి ఆరోపించడం జరిగింది. మరి దీన్ని మేము ముక్తకంఠంతో అందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. రాజా గారు, మా గ్రామంలో ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ సంక్రాంతి కార్యక్రమాలు మరి కోడి పందాలు ఇవన్నీ జరిగినాయి. మరి మేము ఎంతో సాంప్రదాయబద్ధంగా మా గ్రామంలో ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకున్నాం. కానీ ఎమ్మెల్యే గారు ఎక్కడ ఆయన ఈ కోడి పందాల దగ్గరికి కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కడ వచ్చిన దాఖలు లేదు. మరి మీరు ఇన్ని కోట్ల ఆరోపణలు ఎలా చేశారో మీరు ఒక్కసారి వెనక తిరిగి ఆలోచించుకోవాలి. అలాగే మరి ఈ రోజున గత మేము సర్పంచ్లుగా గెలిచి ఇంచుమించుగా 4 సంవత్సరాలు కావస్తూ ఉంది. మేము మా గ్రామాల్లో చిన్న పని కూడా మేము చేసుకోలేకపోయాం. ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది మరి పరిగెడుతూ ఉంది. అందులోనూ మన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉండి మరి ఈ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇవి పారిశుద్ధ్యంతో ఉండాలి, అభివృద్ధిలో ఉండాలని చెప్పేసి మరి ఆయన తీసుకున్న నిర్ణయానికి మొత్తం రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మా నియోజకవర్గం నుంచి మా బలరామకృష్ణ గారు అభివృద్ధి నిధులను తీసుకొచ్చి మా గ్రామాలని అభివృద్ధి పథంలో పరుగులెట్టిస్తున్నారు. ఇదంతా మరి ఎక్కువ మంది మరి మీ సర్పంచ్లు ఉన్నారు, వారిని కూడా అడగండి మరి గ్రామాల్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో. మరి ఇది చూసి మీకు వార్చలేక మీరు ఇలాంటి అవినీతి ఆరోపణలు మీరు మా ఎమ్మెల్యే గారి మీద చేస్తున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. అలాగే మరి గతంలో కూడా మీరు ఎలక్షన్ ముందు ఎన్నో ఆరోపణలు చేశారు మా ఎమ్మెల్యే గారి మీద. ఏది ఆయన ముందుకు వచ్చి తొడగొట్టి మరి నిరూపించమన్నప్పుడు మీరు ఈ రోజు కూడా ఏది నిరూపించలేకపోయారు. మరి పైపెచ్చి ఈ రోజు మళ్ళీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి ఇది మీకు సరైన పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అలాగే రాబోయే రోజుల్లో మరి ఇలాంటి వ్యతిరేకమైన మరి ఆరోపణలు చేయకూడదని, మరి చేస్తే మేమందరం కూడా మరి ఈ నియోజకవర్గంలో జన సైనికులు అందరూ కూడా ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజకీయంగా ఏమీ చేయలేని వ్యక్తే మాట్లాడతాడండి ఇవన్నీ. 10 కోట్లు తీసుకున్నాడు, 20 కోట్లు తీసుకున్నాడు అని చెప్పడానికి ఇన్నాళ్ళ నుంచి ఈ సంవత్సరం వచ్చి 6 నెలలు అవ్వలేదు కదా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. 5 సంవత్సరాలు చేసినప్పుడు ఇలాంటి ఎన్ని కోట్లు తెంగేసి ఉంటారండి వీళ్ళు? ఇలాంటివన్నీ దెబ్బపట్టే కదండి ఎదరోడి మీద మచ్చ చేయడానికి కారణం. గులిగింత పోసు కింద నలుపుతానం ఎవరికి తెలుస్తుందండి? ఆ పోసుకే తెలుస్తుంది. ఆ పని చేసిన వాళ్ళకి అందరూ దొంగల కింద కనిపిస్తారు. బ్రాందీ షాపుల గురించి మాట్లాడారండి. జగన్ ప్రభుత్వంలో ఎంత సావలేని బ్రాండ్లన్నీ తెచ్చిపెట్టారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళకి లేవా, టీడీపీ వాళ్ళకి లేవా, జనసేన వాళ్ళకి లేవా, లేకపోతే సర్పంచులకు ఉన్నాయి అన్నారు. సర్పంచులకు ఉన్నాయంటే సర్పంచులకి బలరామకృష్ణ గారు వాళ్ళు రాసి ఇచ్చారటండి. ఆయన పెట్టిన దాంట్లో ఎవరు అదృష్టవంతులు డ్రా ద్వారా వచ్చినాయండి అయ్యి. బలరామకృష్ణ గారు ఎత్తే రాలేదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎత్తే రాలేదు, పవన్ కళ్యాణ్ గారు ఎత్తే రాలేదండి. ఇంకా ఈయన మంచోడు కాబట్టి ఏ ప్రభుత్వం వాళ్ళు ఏ పార్టీ వాళ్ళకి వచ్చినా చేసుకోండి అని ఫ్రీగా వదిలేశాడు ఈయన. అదే ప్రభుత్వంలో అయితే ఎవరైనా మా వాడు ఉండాలి మా వాడు ఉండాలి అని ఇవ్వరండి. అదే సీఎం రిలీఫ్ ఫండ్ కావాలనుకుంటే నాయకుడి ఇంటికి వెళ్ళాలి, వీడు మన పార్టీ వాడు కాదా, వీడు ఏ పార్టీ వాడు అని చూసి ఇచ్చేవారు. అలా కాదండి, ఇప్పుడు ఆఫీస్ కూడా వెళ్ళక్కర్లేదండి. సీఎం రిలీఫ్ ఫండ్ గురించి పెట్టుకుంటే చాలు, నెల 15 రోజులు తిరగకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా ఇచ్చొస్తున్నామండి మేము. అంతేగాని వాళ్ళకిలాగా నాకు మన పార్టీ కాదని సీఎం రిలీఫ్ ఫండ్ ఆపలేదండి. బలరామకృష్ణ అనే వ్యక్తి మన రాజానగర్ నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ఎలాగ అభివృద్ధి చేయాలో చూడడానికి ప్రతి గ్రామంలో రోడ్లు అన్నాయి లేకుండా అప్పుడే 6 నెలలు కాదండి 6 రోజుల్లో పోసారండి సీసీ రోడ్లు, డ్రైన్లు అవన్నీ చేసుకుంటే దాన్ని చెడగొట్టడానికి ట్రాక్ తప్పించున్నారండి నాయకులు. ఈ రోజు అవన్నీ చేయకుండా మనం ఇలా మీడియా ద్వారా ఆ ద్వారా చేస్తే ఈ అభివృద్ధి ఆగుతుందని చూడటానికండి ఆయన. అంతే తప్పించి వాళ్ళు చేసి పనులు చేయకపోతారా అండి. కోడి పందులు ఆడారు, బ్రాంతి షాపులు ఆడారు, వ్యాపారాలకి ఎందుకండి? రాష్ట్రాన్ని అభివృద్ధి, మన నియోజకవర్గాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలో చూడమనండి ముందు. ఇప్పుడు దాకా ఎలాగ అభివృద్ధి చేయలేదండి. బలరామకృష్ణ గారి స్థాయికి మాట్లాడి ఎంపీటీసీ పీకేసేయండి, ఎంపీటీసీ పీకేస్తా ఉన్నారు. ఎంపీటీసీకి రాజీనామా చేయమంటారు ఏంటంటే ఇంకా తింగరతనంగా మాట్లాడుతున్నారు. ఆయన ఎమ్మెల్యే అండి, శాసనసభ్యుడు. ఏ సార్? అవునండి, అవును రాజీనామా చేస్తే ఆమోదించాలి కదండి.
ఆల్రెడీ రాజీనామా చేశారు కదండి.
ఆల్రెడీ రాజీనామా చేస్తే వాళ్ళు ఆమోదించలేదు. ఆవిడ వాళ్ళు మిస్ చేసిన లేదండి. బత్తుల బలరామకృష్ణ గారిని ఎంపీటీసీకి రాజీనామా చేయండి అని ప్రెస్ మీట్ లో మాట్లాడారు. ఆయన ఎంత చేస్తాడు? ఆయనకి ఎంపీటీసీ పదవి లేని ఏమని రామనాయుడు చేస్తాడు? ఎమ్మెల్యే పదవి ఉన్నవాడు ఎంపీటీసీకి ఎలా రాజీనామా చేస్తాడండి? అవి మాట్లాడడానికి ఒక శాసనసభ్యుడు మాట్లాడి అయ్యి ఏదైనా చిన్న చిన్న పిల్లలు కాదు కదండి. ఏం మాట్లాడతారు? ఎంపీటీసీకి రాజీనామా చేయండి. ఆయన ఎంపీటీసీ అయితే ఎంపీటీసీ రాజీనామా చేస్తాడు. శాసనసభ్యుడు ఎంపీటీసీ ఎలాగవుతాడండి? అసలు ఆయన ఎంపీటీసీయో లేకపోతే శాసనసభ్యుడో ముందు అది తెలుసుకోమన్నాడు. అది తెలుసుకుని మాట్లాడితే తెలుస్తుందండి. అంతే తప్పించి నోటికి ఏదో వస్తుంది జక్కంపూడి ఏంటండి? 5 సంవత్సరాలు బెదిరించేశారు, బ్లేడ్ బ్యాచ్ అన్నారు, గంజా బ్యాచ్ అన్నారు, మీటింగ్లు ఆడితే దారిలో కార్లు ఆఫ్ చేసి కొట్టేశారు. ఇంకా ఇప్పుడు కూడా బెదిరించేసేసి కొట్టేస్తారా? ఆయన ఏమన్నా ఉంటే సామ్రాజ్యంగా మా నియోజకవర్గంలో ఈ పనులు చేయట్లేదు, బలరామకృష్ణ గారు ఇంట్లో పడుకుంటున్నారు, ఆ పనులు చేయించమని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడమనండి ఎవరినైనా సరే. ఆయన ఏమో ఏదో సంటు కుర్రాడు పొద్దున్నే స్కూల్ బ్యాగ్ పోసుకెళ్ళినట్టు ఇంత ఫైల్ పట్టుకుని వెళ్ళడం, ఏదో నిధి తెచ్చుకోవడం, సీసీ రోడ్లు వేయడం, ట్రైన్ లైన్. ఇంకో విషయం, ఇంకొక 10 రోజుల్లో ప్రతి ఊర్లో ఉన్న గ్రామం గ్రామంలో ఉన్న ప్రతి చెరువును అభివృద్ధి చేయడానికి ఒక్కొక్క చెరువు ఒక్కొక్క గ్రామానికి 15 లక్షలు ఇప్పుడు అభివృద్ధి చేయడానికి మళ్ళీ తెస్తున్నారండి ఆయన. అది తెలుసుకోమనండి. ఏం అభివృద్ధి చేయాలో డబ్బులు వచ్చినాయి, గుండాట్లో డబ్బులు వచ్చినాయి, అవన్నీ వాళ్ళు పాత పద్ధతిలో తీసుకుని ఉండొచ్చండి. తీసుకున్నారా లేదా అన్నది మాకు తెలియదు. ఆ విషయాల మీద మాట్లాడకండి, అభివృద్ధి గురించి మాట్లాడమని సభాముఖంగా తెలియజేసుకున్నానండి. అందరికీ నమస్కారం.